Hello అందరికీ, welcome back to my channel. So please do like, share and subscribe to my channel అనమాట. సో <laughs> ఛానల్ స్టార్టింగ్లోనే అలా చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, but please like, share and subscribe చేసుకోండి. సో ఈరోజు travel vlog and today is gonna be all going to Yadagirigutta. So అదేంటి అంత మెలకలు తిరిగిపోయి చెప్తుంది అని అనుకోకండి, ఫస్ట్ టైం నేను వెళ్తున్నాను కాబట్టి అందుకని కొంచెం ఎక్సైటెడ్ ఫీల్ అయ్యి చెప్తున్నాను. సో నేనైతే ఇంతకుముందు ఎప్పుడు యాదగిరిగుట్టకి వెళ్ళలేదు, ఫస్ట్ టైం అనమాట. సో అర్జున్ ఇంతకుముందు చాలాసార్లు వెళ్ళున్నారు, తను చెప్పారు. సో ఇది భువనగిరి కొండ అనమాట, కొండ అంట, నాకు కూడా పెద్దగా ఐడియా లేదు. అండ్ దారులలో వస్తూ ఉంటే చాలా వరకు కొండల్ని పలగొట్టేస్తున్నారనమాట. సో ఇప్పటికీ చాలా చేంజెస్ ఉన్నాయి, మేము ఉన్నప్పుడు ఇలా లేకుండే అలా ఉండే అని చెప్పేసి అర్జున్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండే. అండ్ మేమైతే ఇంతమంది వెళ్తున్నాం అనమాట. నేను, అర్జున్ వెనకాల ఉంది అర్జున్ వాళ్ళ సిస్టర్ అండ్ మా పాప, అండ్ తను కజిన్ అవుతుంది అనమాట మాకు. సో మేమందరం కలిసి యాదగిరికి స్టార్ట్ అయిపోయాము. సో స్టార్ట్ అవుతూ అవుతూ కన్ఫ్యూజ్ అయిపోయి పాత గుట్టకంట అక్కడికి వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే అర్జున్కి కూడా ఒక 2-3 ఇయర్స్ తర్వాత వెళ్తున్నాడు కాబట్టి తను కూడా కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయి మేము గుట్ట దగ్గరికి వెళ్ళిపోయాము. సో ఆన్ the way మళ్ళీ రిటర్న్ అవుతూ ఉంటే ఇక్కడ నాకు ఈ గుర్రపు బండ్లు కనిపించాయి అనమాట. సో నాకైతే షాకింగ్ అనిపించింది. అప్పుడెప్పుడో టీవీలలో భాషా మూవీలలో చూసిన సీన్స్ నేను ఇప్పుడు రిపీట్ చేసుకున్నానేమా అనిపించింది అనమాట. సో చాలా ఎక్సైటెడ్ అనిపించింది, అయ్యో ఇప్పటికీ కూడా ఇలా రన్ చేస్తున్నారు, ఇప్పటికీ ఇలా నడిపిస్తున్నారా వీటిని అని చెప్పేసి షాకింగ్ అనిపించింది. అండ్ ఎక్సైటింగ్గా కూడా అనిపించింది, ఇప్పటికీ మనం వీటిని చూస్తున్నాము అని చెప్పేసి. సో ఫైనలీ టెంపుల్కి అయితే వచ్చేసాము. నేను చిన్నుగాడికి గుండు చేపించేసాము అనమాట. పక్కాగా గుండు చేయించాలైతే ఏం మొక్కుకోలేదండి, ఎందుకంటే కటింగ్ అనే చేపిద్దామని అనుకున్నాము. కానీ ఈ ఎండ వల్ల ఏంటో తలలో వచ్చేసి వేడి కురుపులు అయిపోయాయి తనకి. సో తను చాలా ఇచ్చింగ్, స్వెట్ అదంతా చాలా ఇరిటేట్ ఫీల్ అవుతూ ఉంటే సరే ఎలాగో వెళ్దామని అనుకున్నాం కదా, గుండు కూడా కొట్టించేసేద్దామని చెప్పేసి గుండు కొట్టించేసామన్నమాట. తీసే అంతసేపు అయితే చుక్కలు చూపించేసింది, చాలా ఏడ్చింది. చిన్నపిల్లలు అంతే కదా, చాలా అంటే చాలా ఏడ్చింది. ఫస్ట్ టైం తన గుండు చేసినప్పుడు మరీ ఇంతగానం ఏడవలేదన్నమాట, నార్మల్. ఈసారి అయితే గిచ్చేయడము, తిట్టేయడము అలాంటివి చేసిందనమాట. అండ్ ఆఫ్టర్ గుండు తీసిన తర్వాత తన తల మీదనే చేపెట్టుకొని ఏదో మాయమైపోయినట్టుగా బిహేవ్ చేసింది అనమాట. మీరు చూడొచ్చు, ఇంకొంచెం చూడొచ్చు, ఊరికే తల మీద చేపెట్టుకుంటుంది. సో తన జుట్టు మాయమైపోయిందని అనుకుందో మరేంటో నాకు తెలీదు. చాలా ఫన్నీ అనిపించింది కొన్ని కొన్ని మూమెంట్స్ చూస్తూ ఉంటే.
ఇక్కడ నుంచి మేము మళ్ళీ స్టార్ట్ అయిపోయి గుండం దగ్గరికి వెళ్ళి స్నానాలు చేసుకొని మళ్ళీ దర్శనానికి వెళ్ళిపోయామండి. సో ఎండలు చాలా ఎక్కువ ఉండడం వల్ల నేను వీడియోస్ కూడా తీయలేదు, ఎందుకంటే చాలా ఎండలు ఉన్నాయి. పైగా టెంపుల్లోకి అయితే అసలు ఫోన్ అయితే అలో లేదనమాట. సో బయటనే ఫోన్ కార్లో అయినా అక్కడ ఫోన్ తీసుకుంటున్నారు, అక్కడైనా మా ఫోన్ ఇచ్చేసి వెళ్ళిపోవడమే. మళ్ళీ మనం ఫోన్ కావాలంటే దర్శనం చేసుకొని కిందికి దిగి ఫోన్ తీసుకొని మళ్ళీ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవచ్చు. కానీ మాకు ఆ ఎండలో అంత ఓపిక లేకుండే, చిన్న పాప కాబట్టి చాలా ఇరిటేట్ ఫీల్ అవుతుండే. సో అంత ఇది చేయలేకపోయాం అనమాట. సో ఆన్ the way దారిలో వెళ్తుంటే ఈ టైంలో ఇన్స్టాగ్రామ్లో మీకు కనిపించేది ఒకటే ఒక టెంపుల్ ఉంది, స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి temple అని. ఓ హల్చల్ అయిపోతుంది కదా. సో ఇది ఆన్ the వేలో రిటర్న్ అయ్యే ఆన్ the వేలోనే ఉందన్నమాట. యాదాద్రికి ఒక 10 కిలోమీటర్స్ తర్వాత ఉంటుంది. సో ఎలాగో ఇంత దూరం తీసుకొచ్చావు కదా, ఇంకొంచెం టైం కూడా నాకు ఇస్తే దీన్ని కూడా విజిట్ చేసి వెళ్ళిపోదామని చెప్పేసి అర్జున్ని బతిమలాడాను. ఒప్పుకోలేదు ఫస్ట్ అయితే. దాని తర్వాత మళ్ళీ నీ టైం ఎలాగో ఇచ్చేసావు కదా, ఇంకొంచెం టైం మాకు ఇవ్వు అని చెప్పేసి బతిమలాడితే సరే అని లాస్ట్కి ఒప్పుకున్నారు. సో ఒప్పుకున్న తర్వాత ఈ టెంపుల్కి విజిట్ చేసామన్నమాట, స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి temple. అండ్ ఇక్కడ అండ్ అక్కడ యాదాద్రిలో కూడా మాకు దర్శనం చాలా మంచిగా జరిగిందనమాట. మెయిన్ అయితే యాదాద్రిలో అసలు మేము వెళ్ళే టైంకి అసలు ఎక్కువ జనాలు లేరు, హడావిడి అంతా తొందర తొందర ఏం లేదనమాట, నార్మల్ ఉండే. సో మీరు ఎక్కువ పీపుల్ ఉన్నప్పుడు వెళ్తే ఏంటంటే హడావిడి హడావిడిగా చూసి చూడనట్టు దర్శనం ఏదో సరిగ్గా అయ్యే అవ్వనట్టు వచ్చేస్తారు కదా. కానీ మాకు అలా కాదు, చాలా ప్రీషియస్గా అనిపించింది. వామ్మో ఇంత మంచి దర్శనం దొరికింది, దీనికంటే ఇంకేం కావాలి అని చెప్పేసి అనుకున్నాము. దాని తర్వాత ఇక్కడ కూడా అంతే, వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అక్కడైతే మేము కొంచెం సేపు కూడా స్టే చేయలేదు, ఎందుకంటే అక్కడికే లేట్ అయిపోయింది, మళ్ళీ మేము హైదరాబాద్ స్టార్ట్ అయిపోవాలి అని చెప్పేసి తొందరగా స్టార్ట్ అయిపోయాము. బట్ ఈ టెంపుల్లో కొంచెం సేపు స్టే చేసామన్నమాట. లైక్ ప్రసాదం తీసుకొని కొంచెం సేపు కూర్చున్నాము, టెంపుల్ అంతా తిరిగి చూసాము. ఎందుకంటే ఇక్కడికి మీకు 6 అయిపోయింది, కొంచెం సన్సెట్ వచ్చేసింది, వెదర్ అంతా కొంచెం కూల్ అయింది కాబట్టి ఇక్కడ ఉండగలిగాము. అక్కడైతే మొత్తం ఎండ అనమాట, సో అస్సలు ఉండలేకపోయాము. మీరు రీల్స్లో అయితే చూడొచ్చు ఈ టెంపుల్ని, ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ఫేమ్ అయిపోతుంది ఈ టెంపుల్ అనమాట. సో నిజంగానే చూడడానికి చాలా అయితే చాలా బాగుంది. అండ్ మ్యాక్సిమం అక్కడ యాదాద్రిలో విజిట్ అయిన వాళ్ళందరూ ఇక్కడ విజిట్ అవుతున్నారు. సో ఆన్ the వేలోనే కదా చూసేసి వెళ్దామని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ కూడా విజిట్ అయిపోయి వెళ్తున్నారు. అండ్ యాక్చువల్లీ మేము వెళ్ళిన రోజు అక్కడ ఏదో ప్రోగ్రామ్ కూడా నడుస్తుండే అనుకుంటా ఈ స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో. అది ఏంటంటే సమ్ భరతనాట్యము, క్లాసికల్ డాన్సెస్ లాగా కూడా ఉండే, కానీ నేను వీడియో తీయడం, క్లిప్ తీయడం మర్చిపోయినా. సో అలాంటివి కూడా ఉండే. అండ్ మీరు చూడొచ్చు, చాలా సంతోషంగా అనిపించింది అనమాట నాకు. ఒకటే రోజు రెండు స్వాముల దర్శనం, అది కూడా వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి దర్శనం చాలా బాగా జరిగింది. నాకైతే చాలా పీస్ఫుల్ అనిపించింది అనమాట. చాలా రోజుల తర్వాత బయటికి వెళ్ళాను. అండ్ అర్జున్కి అస్సలు నాకు టైం ఇవ్వట్లేదు. I mean తను కూడా వర్క్ బిజీలో ఉన్నారు అని నేను అర్థం చేసుకొని బయటికి వెళ్ళడం కానీ అలాంటివి ఏం లేదు. ఒకప్పుడైతే కొంచెం తిరిగే వాళ్ళం, ఇప్పుడైతే అస్సలు లేదు. సో ఇలా చాలా రోజుల తర్వాత బయటికి వెళ్ళడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆయన నాకు అంత టైం ఇవ్వడమే ఇంకా అమ్మా అనుకున్నాను. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇది మా జర్నీ అనమాట. మీరు కూడా ఎప్పుడైనా ఫ్రీ అవ్వాలనుకుంటే వెళ్ళొచ్చు, విజిట్ చేయొచ్చు, చాలా బాగుంది. సో మీకు నా వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel. So bye.